మీకు ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఒక బ్యూటిఫుల్ మాంక్, బుద్ధ అనుకోండి, మీరు ఎవరైనా అనుకోండి, లేకపోతే మీకు సంబంధించిన ఒక గురువు గారు, మీకు ఇష్టమైన గురువు అనుకోండి. ఆ గురువు గారి దగ్గర ఒక ప్రిన్సెస్, లేదు ప్రిన్స్, కింగ్ కాదు ప్రిన్స్, ప్రిన్స్ వస్తాడు. ప్రిన్స్ వచ్చి నేను ఇంక ఇవాళ నుంచి మాంక్ మీలాగా అయిపోవాలనుకుంటున్నాను అని చెప్తాడు. చెప్తే ఎన్ని రోజులు పడుతుంది నేను ఇక్కడ కూర్చొని మీ దగ్గర సాధన చేయడానికి అంటే, లేదు నా దగ్గర కూర్చోవాలి అంటే నువ్వు ఒక పని చేయాలి. నేను లేదు లేదుగా గురూజీ, నేను ఈ రోజు నుంచి మీరు ఏం చెప్తే చేస్తాను, కానీ నాకు మోక్ష కావాలి, అంటే ఈ పెయిన్ బాడీ నాకు అసలు వద్దు, ఈ బాధలొద్దు, ఇవి వద్దు, నేను వెళ్ళిపోతాను, మీతోటి పాటుగా ఉంటాను అంటే, నాతో ఉండాలి అంటే నా దగ్గర నువ్వు ఒక పని చేయాలి, వెళ్ళి నేను చెప్పిన వాళ్ళ ఇంట్లో వెళ్ళి భిక్ష తిని రావాలి. యాక్చువల్లీ ఆ గురువు గారు ఏం చెప్తే చేయడానికి రెడీగా వచ్చాడు ఆ ప్రిన్స్. అయితే ఒకళ్ళింటికి వెళ్ళాలి, నేను చెప్పే వరకు ఆ ఇంట్లోనే నువ్వు ఉండాలి, తర్వాత నీకు ఇక్కడ నేను నేర్పిస్తాను. ఓకే, రెడీ అయిపోయి వెళ్తాడు ఆ ప్రిన్స్. అక్కడికి ఆ అమ్మాయి, ఒక ఇల్లు, అమ్మాయి ఇల్లు, ఆ బ్యూటిఫుల్ అమ్మాయి లేడీ ఆ ఊర్లో వాళ్ళ ఇంటికి వెళ్ళమంటాడు. వెళ్ళగానే తర్వాత తను అనుకుంటాడు, అబ్బా మంచి భోజనం ఉంటే బాగుండు, నేను కోటలో ఎంతో మంచి భోజనం, నేను మంచి భోజనం తినేవాడిని, అలా భోజనం ఇక్కడ తినను కదా, మంచి వేడి వేడి అతనికి ఇష్టమైన పాయసం పరవానం అలా ఉంటుంది కదా నా దగ్గర అక్కడ భోజనం కింగ్ నా రాజ్యంలో అనుకుంటాడు. ఇమీడియట్గా ఆ అందమైన లేడీ తీసుకొచ్చి చక్కగా అతను ఏమేం కోరుకున్నాడో అతనికి ఇష్టమైన పాయసం అన్ని తెచ్చిపెట్టింది తన ఫుడ్లో. షాక్ అయ్యాడు, వావ్ ఏంటిది అసలు, నేను ఇలా కోరుకోగానే వచ్చేసినాయి ఇవన్నీ అనుకుంటాడు. చక్కగా భోజనం తిన్నాక ఏంటి ఇక్కడ పడుకోవాలి కదా పరుపు మీద, నేనైతే అసలు రాజ్యంలో ఎంత బ్యూటిఫుల్గా పడుకున్నాను. మీరు ఇది చాలా జాగ్రత్తగా వినండి, ఇది చాలా ఇంపార్టెంట్, కథే కదా అని వదిలేయద్దు. నేను అక్కడ పడుకుండేవాడిని కదా రోజు అనుకుంటాడు. అనుకోగానే ఆమె వచ్చి ఎస్ ఒక పరుపు వేసి చెప్తుంది, ఈరోజు పరుపులో పడుకున్నారు, కానీ మనం పుట్టినప్పుడు ఆకాశం భూమే ఉంది, ఇంకేం లేదు, వెళ్ళేప్పుడు కూడా ఆకాశం భూమే ఉంటుంది, ఇంకేం ఉండదు అని చెప్తుంది. ఇదేంటి అనుకుంటాడు. సరే పరుపు మీద పడుకుంటాడు. పడుకున్న తర్వాత ఏంటి నేను ఏదంటే తన అమ్మాయి అన్నీ అలా గుర్తుపెడుతుంది, అడుగుతుంది అనుకుంటాడు. అబ్బా ఇప్పుడు నాకు ఒక మంచి ప్రశాంతమైన ఒక పాట ఏదైనా వినిపిస్తే బాగుండు కదా అంటే, రాజుగారు వాళ్ళకన్నీ అంత ఎంటర్టైన్మెంట్ జరుగుతూ ఉంటుంది కదా ఫుడ్ తినగానే. ఆ అమ్మాయి అద్భుతమైన పాట పాడటం మొదలుపెట్టింది. వెంటనే అతనికి చాలా భయమేసి పిలిచాడు, హే నువ్వు ఇటు రా అని పిలిచి, మీరు ఏంటండి అసలు నేను ఏం చెప్తే, నేను ఏమంటే అది మీరు అబ్జర్వ్ చేస్తున్నారు, తినాలంటే తింటాం, లేకపోతే ఏం చెయ్యాలంటే నేను పడుకోవాలంటే పరిపడు కానీ పడిపోతే చేయరు, వన్ సెకండ్ అని చేశారు. ఏంటి మీరు మీకు ఎలా తెలుస్తుంది అంటే, అమ్మ చెప్తుంది, నేను యాక్చువల్లీ నేను అది వరకు నా గురించి ఆలోచించేదాన్ని. ఎప్పుడైతే నా థాట్స్తో నేను చాలా బాధపడేదాన్ని, అందుకని ఆ రోజు నుంచి నేను నా లోపల చూడడం మొదలుపెట్టాను. నాకేం థాట్స్ వస్తున్నాయి, నేను ఏం థాట్స్ చేస్తున్నాను అని. ఆ ప్రాసెస్లో నా థాట్స్ ఆగిపోయినాయి. నేను నోట్ చేయగానే ఇప్పుడు నేను వేరే వాళ్ళ థాట్స్ని వినగలుగుతాను, చూడగలుగుతాను, నాకు తెలుస్తాయి ఎవరేం మాట్లాడుతున్నా, ఎందుకంటే నా మైండ్ ఖాళీ అయిపోయింది కదా అంది. అనగానే అతను అక్కడ ఇంకా ఉండలేకపోయాడు. నేను ఉండలేను ఇక్కడ అని వెళ్ళిపోతాడు. సడన్గా వెళ్ళిపోతాడు, చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతాడు. గురూజీ నేను ఇక్కడ అస్సలు ఉండలేకపోతున్నాను, నేను ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళనే వెళ్ళను. లేదు అలా ఎలా కుదురుతుంది, వెళ్ళాలి, నేను నీకు పర్మిషన్ ఇచ్చే వరకు, నీకు జ్ఞానం చెప్పేయడానికి పర్మిషన్ ఇవ్వాలంటే నేను చెప్పింది చేయాల్సిందే. లేదు గురూజీ నేను అస్సలు వెళ్ళను, నేను అక్కడికి తప్ప నేను ఇంకెక్కడికైనా వెళ్తాను, నేను అక్కడికి లేదు నువ్వు అక్కడికే వెళ్ళాలి, వెళ్ళి నేను చెప్పిన రోజులు ఉంటే కానీ నువ్వు, నేను ఇక్కడ నీకు దీక్షకి నేను పర్మిషన్ ఇవ్వను నా దగ్గర ఉండడానికి. కాదు గురూజీ నేను సరే అయితే కనీసం రీజన్ చెప్పు, నువ్వు ఎందుకు వెళ్ళలేవో రీజన్ చెప్పు, ఎందుకు వెళ్ళలేవో రీజన్ కనుక బాగుంటే నేను పంపించను. లేదు గురూజీ ఆ అమ్మాయి చాలా ఇంటెలిజెంట్, నేను ఏం మాట్లాడుతుంటే నేను ఏం ఆలోచిస్తుంటే ఆ అమ్మాయికి తెలిసిపోతున్నాయి అవన్నీ, నాకు చాలా సిగ్గుగా ఉంది, ఆ అమ్మాయి చాలా అందమైన అమ్మాయి, నాకు చాలా వింత థాట్స్ వచ్చినాయి, ఆ అమ్మాయికి అవి తెలిసిపోయినాయి, నేను మళ్ళీ వెళ్తే నాకు గౌరవం ఉండదు అక్కడ, ఆమె చాలా పద్ధతిగా ఉంది, నేను పొరపాటును కూడా అక్కడికి వెళ్ళను అని అతను భయపడ్డాడు. నేను చాలా వింత థాట్స్తో ఉన్నాను, ఆ అమ్మాయిని వింతగా ఊహించుకున్నాను, అమ్మాయికి అది కూడా తెలిసిపోయి ఉంటుంది, నేను వెళ్ళను గురూజీ అని అంటే, లేదు నువ్వు అక్కడికి వెళ్ళాల్సిందే, మళ్ళీ వెళ్ళాల్సిందే, అని పంపించారు. ఈసారి నెక్స్ట్ డే వెళ్తూ చాలా జాగ్రత్తగా తన థాట్స్, తన ఊపిరిని ప్రతిదీ గమనించటం, ప్రతి అడుగుని మెట్లెక్కుతూ అతి జాగ్రత్తగా ఆ మెట్లుని గట్టిగా టచ్ చేస్తూ శ్వాస పీల్చుకుంటూ జాగ్రత్తగా వెళ్ళడం అతను స్టార్ట్ చేశాడు. అమ్మాయి రాగానే ఆ ఇంట్లో అమ్మాయి వండే ప్రతి పాత్ర సౌండ్ ఎలా ఉంటుంది, ఏం వండుతుంది, స్మెల్ ఏంటి, ఎవ్రీథింగ్ నోటీస్ చేయడం మొదలుపెట్టాడు. ఆ అమ్మాయి వచ్చే వరకు ఆ అమ్మాయి అడుగు అడుగు శబ్దం కూడా వినటం మొదలుపెట్టాడు కామ్గా. అంతే, తనలో థాట్స్, వికెట్ థాట్స్ ఏం రాలేదు. ఆ రోజు చక్కగా ఆ అమ్మాయి ఇచ్చిన ఫుడ్ని చక్కగా దేవుడి ప్రసాదంలాగా దేవుణ్ణి పూజించుకుంటూ చక్కగా తిన్నాడు. ఆ రోజు మళ్ళీ గురుగారి దగ్గరికి సాయంత్రం వెళ్ళే వరకు అపారమైన ఆనందం కలిగింది అతనికి. జన్మలో ఎప్పుడు ఆ రాజ్యంలో ఉండే ఆనందం కూడా కాదు, ఎంతున్నా తెలియని ఆనందం కలిగింది. అప్పుడు ఆ గురూజీ దగ్గరికి వెళ్ళాడు అతను. గురూజీ, నాకు ఇలా జరిగింది ఇవాళ, నాకు చాలా ఆనందం వచ్చింది. ఎస్, ఇంకరా, ఈ రోజు నుంచి నువ్వు అమ్మాయి దగ్గరికి వెళ్ళక్కర్లేదు, ఇక్కడే నీకు అర్థమైపోయింది ఏం చేయాలో, లోపల ఏముందో వెళ్తే చాలు, నీ లోపల ఏం జరుగుతుందో నువ్వు తెలుసుకోవడానికి నీ శ్వాస, నీ చెవులు, నీ ముక్కు, నీ 5 సెన్సెస్ now మూమెంట్లో ఉంటే చాలు, అపారమైన ఆనందం నీకు సొంతం. అది అండి కథ. ఆ కథ అర్థమైతే క్లాప్స్ కొట్టండి అందరు, ఎందుకంటే గుర్తుండిపోతుంది. నా కథ కోసం కాదు, అది మీకు గుర్తుండిపోవడానికి లైఫ్ అంతా. మీ శ్వాస ఆన్ గోయింగ్ మెడిటేషన్ చేస్తారో చేయరు అదంతా అనవసరం. నడుస్తున్నా, ఏ పని చేస్తున్నా శ్వాస మీద ధ్యాస పెట్టండి. కూర్చున్నప్పుడు, పని చేసేప్పుడు ఇన్హేల్ ఎక్స్హేల్ మీద తీసుకెళ్ళండి. ఎప్పుడు తప్పు జరుగుతున్నా, ఏది జరుగుతున్నా, మీకు కావాల్సింది జరగాలంటే, మెయిన్ మేనిఫెస్టేషన్స్ జరగాలంటే నెక్స్ట్ మీ అడుగులు చెప్పాను వసుంధర, ఆమెను తీసుకొని ఆ రెడ్ ఫ్లేమ్స్లో నడవండి. ఎలాంటి కష్టం ఉన్నా, అసలు కష్టాలు ఉన్నప్పుడు ఇవే చేయాలి.
అడుగు ఫ్లేమ్. నెంబర్ 3 మంత్ర జపం, ongoing. Inhale, I'm sorry, please forgive me. Exhale, thank you, I love you. ఆ కథలో అమ్మాయి కనుక థాట్స్, ఇతని థాట్స్ ఆ అమ్మాయి ఎలా విందో అలాంటి పవర్ అండి మన బాడీ. పవర్ఫుల్ బాడీ మంది. సెల్స్ అన్ని ఆన్ గోయింగ్ వింటాయి, మనకి ఏం కావాలో అది సర్వెంట్ లాగా చేస్తాయి. సో కానీ వాటిని చూడం, పట్టించుకోం. వాటికి ఏమిస్తున్నాం? ఆన్ గోయింగ్ పనిస్తున్నాం. ఇదేంటి, అదేంటి, అదేంటి, ఇదేంటి, బాధ బాధ బాధ, ఇది ఎలా జరుగుతుందో, అలా ఎలా జరుగుతుందో, అది అయింది. మంది కాకుండా ఇంకా ప్రపంచంలో ఉన్న వాటి గురించి కూడా డిస్కషన్ పెడతాం. ఎవ్రీథింగ్ మన బాడీ మీద ఇంపాక్ట్ అవుతుంది. ఏ కోరిక కావాలన్నా పదే పదే ఒకటే వస్తుంది ఏంటి ఆలోచన. ఒకవేళ పార్ట్నర్ కావాలన్నా వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటే మనం, లేకపోతే డబ్బు కావాలంటే వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటే ఏం జరుగుతుంది? అది రాక, అది మన ముందు కనిపించక, అయ్యో రాలేదే, అది కావాలి, ఈ రెండిట్లో చాలా తేడా ఉంటుంది. కావాలి అనుకుంటే సరిపోదు, let go చేయాలి కావాల్సిన దాన్ని. 5 సెన్సెస్తో కనెక్ట్ అవ్వాలి, ఆన్ గోయింగ్. కావాల్సిన దానికోసం బాడీలో మన ఫీల్డ్లో ఎనర్జీ ఉంచుకోవాలి, వేస్ట్ చేయకూడదు దేనికి.